పెందుర్తి చిన్నముషిడివాడ కేంద్రంలోనే అయాన్ డిజిటల్ సెంటర్కి ఉదయమే బయలుదేరి వెళ్లారు. కానీ అదే సమయంలో ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అల్లూరి జిల్లా పర్యటన నిమిత్తం విశాఖపట్నం ఎయిర్పోర్టుకి చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ నుంచి చిన్నముషిడివాడ మీదుగా ఆయన కాన్వాయ్ సాగింది. ఇదే సందర్భంలో ఆయన కాన్వాయ్ కొనసాగుతుండడం వల్ల మొత్తం పోలీసులు ఆంక్షలు విధించి ట్రాఫిక్ ఆంక్షల వల్ల విద్యార్థులు పరీక్షలు రాయలేకపోయారు. సుమారు ఇరవై మూడు మంది విద్యార్థులు జేఈఈ మెయిన్స్ పరీక్షలకి రెండు నిమిషాలు ఆలస్యంగా వెళ్ళిన కారణంగా పరీక్షా కేంద్రంలోకి నిర్వాహకులు అనుమతించలేదు. దీనివల్ల విద్యార్థులు పరీక్ష రాయలేకపోయారు. సుమారు సంవత్సరం పాటు జేఈ మెయిన్స్కి ప్రిపేర్ అయ్యి అనేక రకాలుగా నిద్రాహారాలు మాని పరీక్షకి ప్రిపేర్ అయిన విద్యార్థులు పవన్ కళ్యాణ్ కాన్వాయ్ ట్రాఫిక్ ఆంక్షల మూలంగా ఈరోజు పరీక్షలకి హాజరు కాలేని ఒక దయనీయమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. విద్యార్థులు తమ విద్యా జీవితాన్ని నష్టపోయారు. దీనికి పవన్ కళ్యాణ్ గారే బాధ్యత వహించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వివిఐపీలు పర్యటన ఉన్నప్పుడు పోలీసులు ఆంక్షలు విధించే సమయంలో జాతీయ స్థాయి పరీక్షల నిర్వహణ ఉన్నప్పుడు విద్యార్థులకి ప్రజలకి ఇబ్బంది లేకుండా కాన్వాయ్ వెళ్ళేటట్టు చూడాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. కానీ ఎన్ఏడి నుంచి పెందుర్తి వరకు బీఆర్టీఎస్ రోడ్లోనే మీరు ట్రాఫిక్ నియంత్రణ చేశారు. రోడ్డు మధ్యలో కాన్వాయ్ వెళ్ళింది ఉప ముఖ్యమంత్రిది. రోడ్డుకి రెండు వైపులా సర్వీస్ రోడ్లు ఉన్నాయి బీఆర్టీఎస్ రోడ్లో. మరి సర్వీస్ రోడ్లో కూడా మీరు ఆంక్షలు విధించారు కదా. సర్వీస్ రోడ్లో ఆంక్షల వల్ల విద్యార్థులు పరీక్షలకి హాజరు కాలేకపోయారు. సుమారు ఇరవై నిమిషాల పాటు పది నిమిషాల సమయంలో పరీక్షా కేంద్రానికి వెళ్లాల్సిన విద్యార్థులు సుమారు నలభై నుంచి యాభై నిమిషాల పాటు ట్రాఫిక్లో చిక్కుకొని పోవడం వల్ల, ట్రాఫిక్ ఆంక్షల వల్ల విద్యార్థులు సమయానికి వెళ్ళలేకపోయారు. చాలా తీవ్రంగా నష్టపోయారు. ఇప్పుడు విద్యార్థులు అడుగుతా ఉన్నారు, ఇరవై మూడు మంది విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు పవన్ కళ్యాణ్ కాన్వాయ్ కారణంగానే పోలీసులు విధించిన ట్రాఫిక్ ఆంక్షల వల్ల మేము పరీక్షకి వెళ్ళలేకపోయారు మా పిల్లలు. మరి మా జీవితాలు, మా పిల్లల జీవితాలు ఈ విధంగా నష్టపోయాం కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రతిపక్ష నేతగా ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. నిజంగా నా కాన్వాయ్ వల్ల ఇది ఆగిపోయిందా, పిల్లలు పరీక్షకు హాజరు హాజరు కాలేకపోయారా, మీరు దీని మీద ఒక పర్స్యూ చేయండి అని అధికారులకి ఒక ప్రతిపక్ష నేతలాగా ఆయన మాట్లాడాడు తప్ప, నిజంగా నష్టపోయిన పిల్లలకి మీరు హామీ ఇవ్వాలి, మీరు అభయహస్తం ఇవ్వాలి. మీ కాన్వాయ్లో మీ వాహనాలు, మీ జనసేన కార్యకర్తలు కానీ నాయకులు కానీ విపరీతంగా వాహనాలు తీసుకొచ్చి, పూలమాలలు తీసుకొచ్చి, ట్రాఫిక్ ఆంక్షలు మీ మీ పార్టీ నాయకులే ట్రాఫిక్ ఆంక్షలు పూర్తిగా ఆంక్షలు విధించేటట్టు పోలీసులను ఒత్తిడి తీసుకొచ్చి ప్రజలకి ఇబ్బందులు కలిగించే విధంగా, ముఖ్యంగా పరీక్షకి వెళ్లే విద్యార్థులకి ఇబ్బంది కలిగే విధంగా మీరు ట్రాఫిక్ ఆంక్షల్ని విధించడం వల్ల, పోలీసుల్ని ఒత్తిడి చేసి ట్రాఫిక్ ఆంక్షలు కల్పించడం వల్ల విద్యార్థులు చాలా తీవ్రంగా నష్టపోయారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యం. ప్రభుత్వము, పోలీసులు నిన్న ఒక విశాఖపట్నం సిటీ పోలీసులు ఒక ప్రకటన జారీ చేశారు. విద్యార్థులు సమయానికి మేము మా వల్ల, మా ట్రాఫిక్ ఆంక్షల వల్ల ఏ ఇబ్బంది లేదు, అందు ఇది పిల్లలే లేటుగా వెళ్ళారు, ఆలస్యంగా వెళ్ళారు, కానీ పోలీసుల మీద అనేక మంది వీడియోలు ప్రకటనలు ఇస్తున్నారు, ఇది అవాస్తవం అని విశాఖపట్నం సిటీ పోలీసులు ఒక ప్రకటన రిలీజ్ చేశారు. కానీ ఇది ఇది పూర్తిగా అసత్యమైంది, ఇది అబద్ధపు, అవాస్తవం ఇదని మేము ప్రకటిస్తా ఉన్నాం. ఎందుకంటే ఎనిమిది ఇరవైకి ఎయిర్పోర్ట్కు చేరుకున్న పవన్ కళ్యాణ్ గారు చిన్నముసిడివాడకి వెళ్ళడానికి పది నిమిషాలు, వీవీఐపీ కాన్వాయ్ కాబట్టి పది నిమిషాలు పడుతుంది. కానీ ఈ ఇరవై నిమిషాలు ఎందుకు పట్టింది? ఇరవై నిమిషాలు ఎందుకు పట్టిందంటే బీఆర్టీఎస్ రోడ్డు మధ్యలో కాన్వాయ్ వెళ్ళాలి, కానీ రోడ్డుకి ఇరువైపులా సర్వీస్ రోడ్లను కూడా బ్లాక్ చేశారు. జనసేన నాయకులు, కార్యకర్తలు పూలమాలలు, గజమాలలు తీసుకొచ్చి సత్కరించే పేరుతోటి ఆంక్షలు పెట్టేసి మొత్తం ట్రాఫిక్ని జామ్ చేయడం ద్వారా విద్యార్థులు టైంకి వెళ్ళలేకపోయారు. కానీ పోలీసులు రిలీజ్ చేసి, మీ పోలీసుల్ని ఇక్కడ దోషులు అని మేము అనడం లేదు. ఎందుకంటే రాజకీయ నాయకులు, ముఖ్యంగా జనసేన పార్టీ వాళ్ళు చేసిన ఒత్తిడి కారణంగానే పోలీసులు ఆంక్షలు విధించారని చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పుడు ఈ పోలీసులు ఈ వివరణ ఇస్తూ ఒక ప్రకటన ఇచ్చారంటే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ పర్యటన ద్వారా, పవన్ కళ్యాణ్ గారి పర్యటన ద్వారా ట్రాఫిక్ ఏ విధంగా ఆంక్షలు విధించి మొత్తం ఎక్కడికక్కడ వాహనాలు ఆపేశారు. మీరు మీరు మీ వాహనాలు ఆపేసిన కారణంగానే విద్యార్థులు పరీక్షలకి వెళ్ళలేకపోయారు. కానీ ఈ ప్రకటన సత్యదూరమైంది. ఎందుకంటే మనకు పత్రికల్లో చూస్తే చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారి కాన్వాయ్ ఇక్కడ రోడ్లు కనపడకుండా కిక్కిరిసిపోయిన జనాలతోటి కార్ల దగ్గరికి మొత్తం జనాలు వచ్చే విధంగా రోడ్డును బ్లాక్ చేసి పబ్లిక్ అంతా, మీ కార్యకర్తలు మొత్తం కార్ల దగ్గరికి చేరుకునే విధంగా ఇక్కడ పత్రికల్లో కనపడతా ఉంది. అదేవిధంగా మా ఎమ్మెల్యే, ప్రస్తుత జనసేన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఇద్దరు గజమాలలు తీసుకొచ్చి, పూలమాలలు తీసుకొచ్చి మొత్తం జనసేన కార్యకర్తలందరూ రోడ్లన్నీ బ్లాక్ చేసి పోలీసులు ట్రాఫిక్ ఆంక్షల్ని సడలించి పబ్లిక్ని, విద్యార్థుల్ని పంపించే ఏర్పాట్లు చేయడానికి అవకాశం ఉన్నా వాళ్ళని వెళ్లకుండా చేసి జనసేన నాయకులే మొత్తం ట్రాఫిక్ని దిగ్బంధనం చేసే విధంగా వ్యవహరించారు. ఈ ఫోటోలు పత్రికల్లో వచ్చినాయి, చాలా క్లియర్ కట్గా స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. ఈ రాష్ట్రంలో ఇప్పటికే జేఈఈ మెయిన్స్ పరీక్షలు కొన్ని రోజులుగా ప్రారంభమయ్యాయి. రోజు చిన్న ముసిడి వాళ్ళు అయాన్ సెంటర్స్కి విద్యార్థులు వెళ్తున్నారు. నిన్న ఒక్కరోజే పదమూడు వందల యాభై మంది విద్యార్థులు పరీక్షలు రాయడానికి వెళ్ళారు.
పదమూడు వందల యాభై మంది కేంద్రంలో ఉన్నారు, పరీక్ష రాయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి చిన్నముషిడివాడ పరీక్షా కేంద్రానికి ఆయన కాన్వాయ్ ఎనిమిది నలభై ఒకటికి చేరింది. అంటే ఎనిమిది ఇరవైకి ఎయిర్పోర్ట్లో బయలుదేరిన పోలీస్ పవన్ కళ్యాణ్ గారి కాన్వాయ్ చిన్నముషిడివాడకి పది నిమిషాల్లో చేరాలి. ఎందుకంటే వివిఐపి కాన్వాయ్ కాబట్టి ఆ వెసులుబాటు ఉంటుంది. కానీ ఇరవై నిమిషాల్లో ఎందుకు పట్టింది అని అంటే జనసేన కార్యకర్తలు వాహనాలు తీసుకొచ్చి, పూలమాలలు తీసుకొచ్చి కాన్వాయ్ని ఆపి మొత్తం దిగ్బంధనం చేసి, రోడ్లన్నీ దిగ్బంధనం చేసి పబ్లిక్ని అడ్డుకున్న కారణంగానే ట్రాఫిక్ జామ్ అయి విద్యార్థులు పరీక్ష కేంద్రానికి వెళ్ళలేకపోయారు. ఇది పూర్తిగా పవన్ కళ్యాణ్ గారి వైఫల్యమే. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, నారా లోకేష్ గారు ప్రతి మాటకి ఎక్స్లో స్పందిస్తారు. మీరు విద్యార్థుల విద్యార్థులు ఇరవై మూడు మంది విద్యార్థులు ఈరోజు నష్టపోయారు, మీరు న్యాయం చేయాలి, మీరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి వీరికి ఏ విధంగా న్యాయం చేస్తారో మీరు హామీ ఇవ్వాలని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. విద్యార్థులు చాలా ఇబ్బందులు, ఇక్కట్లు, అనేక మానసిక భౌతిక సంఘర్షణలు పడి పరీక్షలకి, జాతీయ స్థాయి పరీక్షలకి ప్రిపేర్ అయ్యారు. వాళ్ళ విద్యా జీవితం కానీ, అకాడమిక్ లైఫ్ కానీ జేఈఈ మెయిన్స్ రాయకపోవడం ద్వారా చాలా నష్టపోయారు. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా సమాధానం చేయాలి. మీరు ప్రకటనలతో కాలయాపన చేయొద్దని మేము పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఇప్పటికే జాతీయ స్థాయి పోటీ పరీక్షలు జరిగినప్పుడు జాతీయ స్థాయిలో పరీక్షలు ఈ రాష్ట్రంలో ఆన్లైన్ కేంద్రాలకు వెళ్లే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఈ కూటమి ప్రభుత్వం నాయకులు మీ పర్యటనలు ఉన్నప్పుడు విద్యార్థులకు వెసులుబాటు కల్పించే విధంగా, ట్రాఫిక్ ఆంక్షలను సడలించే విధంగా పోలీసులకి మార్గదర్శకాలు రిలీజ్ చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే విద్యార్థుల జీవితాలతో ముడిపడి ఉన్న జాతీయ స్థాయి పరీక్షలు కనుక మీరు స్పందించాలి.